సుంతమాయడ చూపు నిల్పర శోభితాంఘ్రుడ మారుతి సంతసమ్మున దర్శనమ్మును సంగి మమ్ములగావరా. శాంతరూపుడ సర్వకర్మల సారమీవు మహాత్ముడా ద్వాంతనాశక జ్ఞానదాయక దాసపోష హరీశ్వరా.
భావము: మత్తకోకిలలో హనుమత్స్వామిని కోరుకుంటూ రాసిన పద్యం ఇది. స్వామి, మా ఎడ ఇసుమంతైన కరుణ చూపుమయ్యా. శుభచరణ, సంతోషముగా మాకు దర్శన భాగ్యమునీయుమా శాంతి స్వరూప. మేము చేసిడి సత్కర్మల సారము ఆధారము నీవే. అజ్ఞానపు చీకట్లు తొలగించి జ్ఞానమును ప్రసాదించు లక్షణము గల భక్తపాలక హరీశ్వర గాంచుమయ్యా మమ్ము.
స్కందనగస్థలమ్మునట స్కందుని సన్నిధియందు నిత్యమౌ బంధుడవైతివీవు నిజ భక్తుల పాలిట కల్పవృక్షమై చందనగంధతుల్యమగు సాంత్వన నిమ్ము కృపన్ ప్రజాళికిన్ వందనముప్పజేసెద అఘవారణజేయుమహో హరీశ్వరా.
భావము: ఉత్పలమాలలోని పద్యమిది. స్కందగిరిన శ్రీ కంచి కామకోటి పీఠములో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో కొలువై ఉన్న హనుమంతుల వారిని వేడుకుంటూ రాసిన పద్యమిది. స్వామి, భక్తులకు బంధువుగా నిలిచి వారి కోరికలను తీర్చడి కల్పవృక్షము నీవు. పాపములను హరించు హరీశ్వర, నీకు వందనములు. చందనపు సుగంధము చల్లదనము కలిగించు ప్రశాంతతను మాకు నొసంగుమా స్వామి.
వ్యాసరాయుని భక్తి భావము ప్రస్ఫురిల్లగవానితో బాస చేసితి వెండు పుల్లలు పల్లవించిన దారిలో నీ సుఖాశ్రయమున్ సృజించిన నెమ్మిగూర్చెదనంటివే శ్వాస నింపెడి స్వామి నీవై సాంత్వనిమ్ము హరీశ్వరా.
ఆననొందిన వ్యాసరాయలు ధ్యాసయందు తలంపగా కానెనద్దరి నెట్టి కల్లను గ్రామమందు చిగుళ్లతో నీనెలున్నటి ఎండు పుల్లలనేమి భాగ్యము భక్తినిన్ జ్ఞానభాసురమౌకసాపురియందు నిల్పె హరీశ్వరా.
ఈ పద్యములు అనగా 47, 48 పద్యములు మత్తకోకిల ఛందంలో రాసిన పద్యములు. ఈ పద్యములలో నెట్టికంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ చరిత్ర గురించి వర్ణించడం జరిగినది. తెలుగు రాష్ట్రాల్లో హనుమత్ స్వామికి సంబంధించి ప్రఖ్యాత ఆలయాలలో నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం చాలా ప్రముఖమైనది. ఇక చరిత్ర ఏమిటంటే, ఆంజనేయ స్వామి భక్తులైన వ్యాసరాయలు వారు విజయనగర సామ్రాజ్యాన్ని వదిలి తీర్థయాత్రకు బయలుదేరుతారు. యాత్రలో భాగంగా ఆయన కర్నూలు జిల్లాలోని శిల్పగిరి లేక చిప్పగిరి అంటారు, అక్కడికి చేరుకుంటారు. ఒకనాటి రాత్రి ఆంజనేయ స్వామి కలలో కనిపించి ఎండు పుల్లలు చిగురించిన చోట గుడి కట్టించమని వ్యాసరాయలు వారిని ఆజ్ఞాపిస్తారు. స్వామికి ప్రీతికరమైన స్థలమును నెట్టుకల్లు గ్రామంలో కనుగొని అక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేశారు. అనగా నెట్టికల్లు అనే గ్రామంలో ఒక ఎండు పుల్లలు చిగురించి ఆయన కంటికి దర్శనమిస్తాయి. అందువలన ఆ స్వామికి నెట్టికంటి ఆంజనేయ స్వామి అని పేరు వచ్చింది. ఇది ఈ రెండు పద్యాల భావం.
మృక్కగ సంతుదాసునకు మోక్షపు మార్గము తెల్పి నిత్యమౌ చక్కని నీదు రూపమును సాక్షిగా చూపితివేవు ప్రేమతో. దక్కెను రామ మానసము ధన్యతనొందితిమయ్య మేము మా దిక్కుగ వారణాసిగల తీర్థము నిల్చితివో హరీశ్వరా.
ఉత్పలమాలలోని ఈ పద్యములో భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి యందు ఉన్న సంకటమోచన హనుమాన్ దేవాలయం గురించి చెప్పబడినది. ఈ దేవాలయమును సంత్ గోస్వామి తులసీదాస్ నిర్మించారు అని నమ్ముతారు. తులసీదాస్ గొప్ప రామభక్తులు, శ్రీ హనుమద్భక్తులు. ఇక భావము: స్వామి హరీశ్వర, తులసీదాసు భక్తికి మెచ్చి ఆయనకు మోక్ష మార్గము తెలియజేయదలంచి నీ చక్కటి దర్శన భాగ్యమును కలిగించితివి. ఆయన ఎంతో భక్తితో రచించినటువంటి రామచరిత మానసము, హనుమాన్ చాలీసాలు చదివిన మేము ఎంతో ధన్యులమయ్యితిమి. స్వామి, అన్ని వేళలా మాకు దిక్కుగా నిలిచేటువంటి నీవు వారణాసి తీర్థమునందు వెలసితివా స్వామి.